రేపే ఇరవయవ తేదీ అతిపెద్ద దీపావళి అమావాస్య కదండి. సోమవారం ఈ అమావాస్య సోమవారంతో కలిసి వచ్చింది కనుక సోమావతి అమావాస్య అని పేరు వచ్చిందనమాట. ఇది కార్తీక మాసానికి ముందు వస్తున్నటువంటి అద్భుతమైనటువంటి అమావాస్య అండి. ఇది అతేంద్రియ శక్తులు కలిగినటువంటి అమావాస్య కనుక ఈ అమావాస్య రోజున ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూరను వండినా తిన్నా చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలదని పురాణాలు చెప్తున్నాయి. ఆడవారు ఈరోజు ఈ కూరను వండవద్దు, ఎవరు కూడా తినకూడదనమాట. దీపావళి రోజు అందరూ లక్ష్మీదేవిని నిష్టగా పూజలు చేస్తూ ఉంటారు, ఎన్నో జాగ్రత్తలు పాటిస్తూ ఉంటారు. కానీ తెలియక ఈ కూర తింటే కనుక మీరు ఎన్ని పూజలు చేసినా ఫలితం అనేది రాదు. పూజా ఫలం అంత వృధాగా పోతుందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆడవారు ఈ విషయాన్ని బాగా గుర్తుంచుకోవాలండి. ఎందుకంటే ఆడవారు ఏ కూర వండితే ఇంట్లో అందరూ కూడా ఆ కూరనే తినేస్తారు. ఆడవారు వండకుండా ఉంటే ఎవరు కూడా తినరు కనుక ఆడవారు ముందు తెలుసుకొని జాగ్రత్తలైతే పడండి. దీపావళి అమావాస్య రోజు ఎవరు కూడా ఈ కూరను వండవద్దు, తినవద్దు. ఇంట్లో అని కాదు, బయట హోటల్స్లో కానీ రెస్టారెంట్లో కానీ ఎక్కడ కూడా ఈ కూరనన్ని తినకూడదండి. ఈ రోజు కాదని ఈ కూరను వండినా తిన్నా లక్ష్మీదేవి ఆగ్రహానికి తప్పకుండా మీరు గురి అవుతారని చెప్పుకోవచ్చు. ఆర్థిక సమస్యలు వస్తాయి, చేతిలోని ధనమంతా కూడా ఖర్చయిపోతుంది, మీరు అప్పుల పాలైపోతారు, ఏడు జన్మల దరిద్రం తప్పకుండా పడుతుంది. ఈరోజు ఈ కూర తింటే పరమ దరిద్రం కలుగుతుందని అంటూ ఉంటారనమాట. నరకానికి పోతారు, మహాపాపం తగులుతుంది, కష్టాలలో కూరుకుపోతారు, సమస్యలు బాధలతో సతమతమైపోతారు, ఎన్నో ఇబ్బందుల పాలవుతారు. ఈరోజు ఈ కూరను తింటే ఫ్యూచర్లో మీకు అనేక ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి, లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారని చెప్పుకోవచ్చు. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి ఈరోజు తెలియక ఈ కూరను వండినా తిన్నా నరకానికి పోతారని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. కనుక ఎవరు కూడా ఈరోజు ఈ కూరను వండవద్దు, తినవద్దు. మరి ఇంతకీ దీపావళి అమావాస్య రోజు తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నామో అనేది మీకు క్లియర్గా అర్థమవుతుందన్నమాట. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. రేపు తప్పకుండా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే కనుక గోమాతను తప్పకుండా పూజించండి. గోవుకి ఆహారం పెట్టడం, అలాగే గోవులకు పచ్చి గడ్డిని తినిపించడం వల్ల దోషాలన్నీ పోయి తరతరాలు కూడా మీరు ఐశ్వర్యం వస్తుందని వేదశాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయన్నమాట. ఈరోజు గోమాత కనిపిస్తే తప్పకుండా మీరు గోమాతకు బెల్లంతో చేసిన వంటకాలు లేదా బియ్యంతో చేసిన వంటకాలను పెట్టడం వల్ల మీకున్నటువంటి గోమాత ఆశీస్సులు తప్పకుండా మీకు లభిస్తాయి. సమస్యలన్నీ తీరిపోతాయి, అప్పులు కూడా తీరిపోతాయి, సంపాదన పెరుగుతుంది. అలాగే గోమాతకు పచ్చిగడ్డి ఆహారంగా పెట్టడం వల్ల సకల ఐశ్వర్యాలు కూడా కలుగుతాయండి, కష్టాలన్నీ పోతాయన్నమాట. అలాగే గోమాతకు జొన్న పిండితో బెల్లంతో కలిపినటువంటిది పెడితే కనుక తరతరాలకు తరగని ఐశ్వర్యం తప్పకుండా వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. గోమాతకు అరటి పండ్లు తినిపిస్తే ఉన్నత పదవి తప్పకుండా పొందుతారు. సంతానం లేని వారికి సంతాన యోగం కూడా కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. తోటకూర బెల్లం కలిపి గోమాతకు పెడితే మానసిక ప్రశాంతతను పొందవచ్చండి.
మరి రేపటి రోజున తప్పకుండా ఏదైనా సరే అండి, గోమాత కనిపిస్తే కనుక కనీసం ఆశీర్వాదమైనా తీసుకోండి. మరి ఏ కూరలు తినకూడదంటే కనుక రేపటి రోజున వంకాయ, పొట్లకాయ ఈ రెండు కూరలను ఈరోజు తినకూడదండి. ఇంట్లోని ఆడవారు ఈ కూరలను వండకూడదు, జాగ్రత్త పడండి. ఈరోజు ఏ రూపంలోనైనా సరే వంకాయ, పొట్లకాయను తినవద్దు. వంకాయను కూర రూపంలో కావచ్చు, ఫ్రైల రూపంలో కావచ్చు, వంకాయ పచ్చడి రూపంలో కావచ్చు. అసలు వంకాయ అనేటువంటి ఆ కూరగాయను మనం రేపటి రోజున ఏ రూపంలోనూ కూడా తినకూడదనమాట. అలాగే పొట్లకాయను కూడా కూర రూపంలో కావచ్చు, లేకుంటే ఫ్రై రూపంలో కావచ్చు, ఏ రూపంలో అయినా సరే పొట్లకాయను రేపటి రోజున తినకూడదని చెప్పుకోవచ్చు. ఇరవయో తేదీ ఆ అమావాస్య రోజున కాబట్టి ఈరోజు ఏ రూపంలో అయినా సరే వంకాయను కానీ పొట్లకాయను కానీ తింటే అప్పుల పాలైపోతారనమాట. ఆర్థిక సమస్యలు వస్తాయి, చేతిలో పైసా కూడా మిగలదండి. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లుగా అవుతుంది. కనుక ఈరోజు ఆడవారు ఇంట్లో వంకాయ మరియు పొట్లకాయను వండవద్దు. ఎవరు ఈరోజు ఈ కూరలను తినవద్దు. ఎవరైనా ఇచ్చినా కూడా తినకూడదనమాట. వీటితో పాటు ఈరోజు నాన్ వెజ్ కూడా అస్సలు తినకూడదంటే మాంసాహారం కానీ మట్ మటన్, చేపలు, రొయ్యలు, పీతలు ఇలా మాంసాహారం ఏది కూడా తీసుకోకూడదనమాట. తగు జాగ్రత్తలు అయితే పాటించండి. ఇవన్నీ కూడా అవాయిడ్ చేయండి. ఈ దీపావళి అమావాస్య సోమవారంతో కలిసి వచ్చింది కాబట్టి మామూలుగా ఆదివారం రోజు అందరూ ఖాళీగా ఉంటారు. పిల్లలు, మగవారు ఇలా అందరూ ఖాళీగా ఉంటారు కాబట్టి ఇంట్లో ఉంటారు కనుక వారు తినడానికి ఆ రోజు మీరు ఏదైనా తినాలనుకుంటే నాన్ వెజ్ కానీ ఆ రోజు తినేసేయండి. ఇంకా ఆదివారం తర్వాత ఏదో ఒక రోజు అంటే ఒకటి తెచ్చుకొని ఇంట్లో అందరూ కూడా తినడం సహజం కాబట్టి ఆ రోజు తినగా మిగిలిపోయిన పదార్థాలను ఇంకా అలానే దాచిపెట్టుకొని సోమవారం మాత్రం అసలు తినకండి. అసలు నాన్ వెజ్ సోమవారం నుంచి తినకూడదు. కార్తీక మాసంలో నాన్ వెజ్ తినడం వల్ల మహాపాపం కలుగుతుందండి. అలా ఈ మంత్ అంటే ఈ మాసం అంతా మీరు అస్సలు కూడా తినకండి, ముట్టకండి. ఈరోజు వండినది కానీ లేక ఆదివారం రోజు వండి దాచినది అయినా సరే, ఎప్పుడు వండిన మాంసం కూరను అయినా సరే ఆ ఈ అమావాస్య రోజు తినకూడదనమాట. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలోనైనా సరే అంటే ఇవన్నీ కూడా మనం ఎక్కువగా తినకూడదని, శాకాహారమే తినాలని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి కనీసం చాలామంది అనుకుంటూ ఉంటారంటే భవిష్యత్తులో అనేక సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది కనుక కోరికలు కోరి కోరి మనము కష్టాల పాలవుతాం అనమాట. తెచ్చుకొని ఏడు జన్మల దరిద్రం పడుతుంది కాబట్టి అమావాస్య రోజు ఎవరు కూడా ఈ పదార్థాలను తినకుండా జాగ్రత్తగా ఉండండి. ఇంకా దీపావళి ఒక్క రోజున నూనెలోనికి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందన్నమాట. మామూలుగా ఆ లక్ష్మీదేవి నూనెలో ఉండదు, కానీ దీపావళి ఒక్కరోజు మాత్రం నువ్వుల నూనెలోనికి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందండి. అందుకే ఈరోజు నువ్వుల నూనెతో దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. అది అది లేకపోతే ఆవు నెయ్యి లేదా కొబ్బరి నూనెతో రెండు చుక్కల నువ్వుల నూనె కలిపి ఆ నూనెతో అయినా సరే అండి దీపాలు పెట్టుకోవచ్చు. ఇలా దీపం పెట్టడం వలన ఇంట్లోనే దరిద్ర దేవత వెళ్ళిపోతుంది. మరి పాపం పోవాలంటే గంగా స్నానం చేయాలి, కానీ అందరూ గంగా స్నానం చేయడం సాధ్యం కాదు. కానీ పరమేశ్వరుడు ఒక మినహాయింపు ఇచ్చాడనమాట. అదేమిటంటే కనుక ఈరోజు అనగా దీపావళి రోజున నీటిలోనికి గంగాదేవి ప్రవేశిస్తుంది కనుక దీపావళి రోజు పారే నీటిలో స్నానం చేస్తే చాలా మంచిది. అంటే నదులు, కాలువలు, చెరువులు, కనీసం బావుల్లో అయినా సరే చేసినా సరే విశేషమైన ఫలితం వస్తుందండి. ఏది కుదరకపోతే ఇంటి వద్దే అభ్యంగన స్నానం చేసుకోవాలి. అంటే ఒంటికి నువ్వుల నూనె రాసుకొని స్నానం చేసుకోవాలి. ఆ స్నానం కూడా ఉదయం సూర్యుడు రాకముందే చేయాలన్నమాట. ఎవరైతే నరక బాధలు రాకూడదని కోరుకుంటూ ఉంటారో వారు ఈరోజు తప్పనిసరిగా ఉదయం సూర్యుడు రాకముందే నిద్రలేచి నువ్వుల నూనె రాసుకొని నలుగు పెట్టుకొని ఆ నలుగు పోయే విధంగా గోరువెచ్చని నీటితో అభ్యంగన స్నానం చేయాలన్నమాట. ఇలా ఈ మంగళప్రదమైనటువంటి స్నానం చేయడం వల్ల ఆరోగ్య సమస్యలు రావండి, నరక బాధలు ఉండవన్నమాట. తైలాభ్యంగన స్నానం చేసే ముందు బకెట్లోను నీటిలో ఆన అనపతీగ ఉంటుంది కదా, లేదా ఉత్తరేణు మొక్క రెమ్మతో కానీ ఆముదపు మొక్క కొమ్మతో కానీ ఆ నీటిలో తిప్పాలన్నమాట. అలా తిప్పేటప్పుడు శీతలోష్ణ సమాయుక్త సంకటన దళాన్విత హరపాప మహామార్గ బామ్యమనః పునః పునః అనే శ్లోకాన్ని చెప్పుకుంటూ తిప్పాలి. చిన్న పె చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ కూడా ఎంతో సంతోషంగా జరుపుకునే ఈ దీపావళి పండుగ రోజు తెల్లవారుజామున నిద్రలేచి శుచిగా అభ్యంగన స్నానం చేసుకోవాలి. అలా ఆ తర్వాత శుభ్రమైన వస్త్రాలను ధరించాలి. ప్రత్యేకంగా ఆడవారు తప్పకుండా అంచు అంటే ఏదైనా సరే అంచు ఉన్న చీరలను కట్టుకోవాలన్నమాట. తెలుపు రంగు చీర కట్టుకుంటే మాత్రం ప్లెయిన్గా ఉంటే చీర కాకుండా అంచు ఉన్న చీరలు అయితే కట్టుకోవాలి. ఆ అంచు కూడా పచ్చటి రంగులో ఉండే అంచు అయితే చాలా మంచిది. ఇలా దీపావళి రోజు పసుపు లేదా తెలుపు రంగు దుస్తులు ధరించడం ఆడవారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆడవారనే కాదండి, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా దీపావళి రోజున తెలుపు లేదా పసుపు రంగు దుస్తులు ధరిస్తే సంవత్సరం అంతా కూడా మీకు కలిసి వస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి తప్పనిసరిగా దీపావళి అమావాస్య రోజున అందరూ కూడా తెలుపు కానీ లేకుంటే పసుపు రంగులో ఉండేటువంటి దుస్తులను కానీ ధరించి లక్ష్మీదేవి అనుగ్రహానికి మీరు పాత్రలవ్వండి. ఇలా దీపావళి రోజు ఉదయమే లేచి శుచిగా స్నానం చేసి ఈ రంగు దుస్తులను ధరించండి. ఆ తర్వాత ఆడవారు గడపకు పసుపు కుంకుమ రాసి గుమ్మానికి తోరణాలు కట్టి ఇంటిని అలంకరించుకోండి. పూజా మందిరంలో అందమైన ముగ్గులు వేయండి. పూజా గదిలోని దేవుడి పటాలను గంధము కుంకుమ పుష్పాలతో అలంకరించుకోవాలి. లక్ష్మీదేవిని ఈరోజు ప్రత్యేకంగా పూజించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. సాధారణంగా ఆడవారు దీపావళి పండుగ అనగానే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా అలంకరించుకొని దర్శనమిస్తారు. ఆ కోణంలో ఏ రంగు చీర ధరిస్తే మంచిది అని ఆలోచిస్తూ ఉంటారు. దీపావళి రోజు పసుపు రంగు లేదా తెలుపు రంగు వస్త్రాలను ధరించడం అతి శ్రేష్టం. అలాగే దీపావళి అమావాస్య రోజున పొరపాటున కూడా నల్లటి రంగులో ఉండే దుస్తులను ధరించకూడదు. తెలుపు కానీ పసుపు కానీ ఈ రెండు రంగుల్లో ఏదో ఒక రంగు వస్త్రాలను ధరించి లక్ష్మీదేవి పూజకు సిద్ధమవ్వాలి.
చూశారు కదండి, దీపావళి రోజున ఎటువంటి కూరలు తినకూడదు అంటే వంకాయ, పొట్లకాయ ఈ రెండు కూరలను అసలు తినకూడదు, వండకూడదు. ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అనిపించి మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఇంకొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.